కామన గురువులో ఘనంగా ఎమ్మెల్యే ఆనందరావు జన్మదిన వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం మండలం కామన గరువు గ్రామంలో నందుల సత్యబాబు ఆధ్వర్యంలో అమలాపురం శాసనసభ్యులు అయితాబత్తుల ఆనందరావు పుట్టినరోజు వేడుకలు సందర్భంగా the Amalapuram college పక్కన నందుల సత్యబాబు కాంప్లెక్స్ వద్ద భారీ కేక్ కట్ చేసి, బాణసంచా కాల్చి, ఉపాధి హామీ కూలీలకు బట్టలు పంచిపెట్టి ఎమ్మెల్యే ఆనందరావు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నందుల సత్యబాబు, నాయకులు కామనరాజు మాట్లాడుతూ మా ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, నియోజకవర్గ అభివృద్ధి పథంలో నడిపించాలని కోరారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహారాజు కూడా స్వాగతం సుస్వాగతం చెప్తూ, ఎందుకంటే ఎంతో మంది పుడతారు, ముందుకి తేలిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేగాని వాళ్ళు ఎమ్మెల్యేగా అవుతారు, మళ్ళీ కనిపించరు. అయితే ఆనందరావు గారు మాత్రం అభివృద్ధి సింబాలిక్ గా నేను ఉన్నాను, నేను ఉంటాను అనేటువంటి విధంగా 4 సార్లు అమలాపురం నియోజకవర్గానికి పోటీ చేసి 2 సార్లు అసెంబ్లీకి వెళ్ళి అత్యున్నతమైనటువంటి ఎక్కువ. అదేవిధంగా ఈరోజు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, అందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి ఒక టెన్నిసన్ అనేటువంటి బహున్నతమైనటువంటి ఒక రచయిత చెప్తాడు, men may come and men may go but I go for ever అండి. అంటే ఎక్కడో పుట్టినటువంటి ఈ నాసికా తీరంలో పుట్టినటువంటి ఈ గోదావరి అలా ప్రవహిస్తూ ప్రవహిస్తూ కొన్ని వేల ఎకరాల్ని సస్యశ్యామలం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఆనందరావు గారు పుట్టినప్పటి నుంచి రాజకీయాలే తన యొక్క ఒక హస్తంగా తీసుకొని అభివృద్ధి ఆనందరావు గారు తీసుకొని అభివృద్ధిని ఒక ఆకాంక్షగా తీసుకొని తన యొక్క జీవితాన్ని అంకితం చేసుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ఆనందరావు గారే అని ఈ సందర్భంగా చెప్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాడు. కేక్ కట్ చేయవలసిందిగా తన తనయుడు రమణ గారిని కేక్ కట్ చేయవలసిందిగా కోరుచున్నాం. సహకరించవలసిందిగా సోమబాబు గారిని, అదేవిధంగా.
అంటే ఆదిబాబుకి ఏంటంటే పసుపు చొక్క కదా, దాని మీద డిమ్గా అందన్నాడు.
ఆ గడ్డం బొట్టు భూత వైద్యం చేసిన వాళ్ళు ఉన్నాం.
నా పేరు నందుల సత్యబాబు అండి. మాది అమలాపురం నియోజకవర్గం కామనగరువు పంచాయతీ మీ కూటమి నాయకులు. మా ఈ గౌరవ శాసనసభ్యులు మా ఆనందరావు గారు, అయితాబత్తుల ఆనందరావు గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఈ రోజున ఈ యొక్క కామనగరువు పంచాయతీ పరిధిలో ఎర్రవంతి దిగువైన ఈ అమలాపురం డిగ్రీ కాలేజీ పక్కన నందుల సత్యబాబు అండ్ కాంప్లెక్స్ లో ఈ రోజు ఒక పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు వేడుకల శుభ సందర్భంగా ఉపాధి హామీ పథకంలో పనిచేసే వారికి బట్టలు, అలాగే డిగ్రీ కాలేజీలో ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీ పిల్లలకి స్టూడెంట్స్కి పుస్తకాలు, పెన్నులు బహుకరించడం జరిగినది. ఈ రోజున ఈ యొక్క విశేషమైన కార్యక్రమాన్ని మా గౌరవ ఎమ్మెల్యే గారి గురించి పుట్టినరోజు గురించి జయంతి పుట్టినరోజు సందర్భంగా జరుపుకున్నందుకు మరి మీకు ఈ యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. మరిన్ని ఎదర కూడా భవిష్యత్తులో ఇంకా ఘనంగా మా ఆనందరావు గారి జన్మదిన వేడుకలు జరుపుకుని మా అమలాపురానికి అభివృద్ధికి ఆయన మేము కోరుకుంటున్నాం. మరి ఇక్కడతో మరి సెలవు.
మరి ఈరోజు మాది కామనగరువు గ్రామం, అమలాపురం మండలం కామనగరువు గ్రామం. మరి ఈరోజు మా ప్రీతమ నాయకులు అభివృద్ధి ప్రదాత శ్రీ గౌరవనీయులు అయితాబత్తుల ఆనందరావు గారి జన్మదినం సందర్భంగా మరి మా కామనగరువు గ్రామం ఎర్రవంతం దిగువన ఉన్నటువంటి the Amalapuram college degree college దగ్గర మరి నందుల సత్యబాబు గారి కాంప్లెక్స్ వద్ద ఆయన జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరైతే ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ కూలీలంతా మరి మా కామనగరువు పంచాయతీలో 350 మంది ఉన్నారు. వారందరికీ కూడా బట్టలు పంపిణీ చేసి మరి ఈ డిగ్రీ కాలేజీలో చదువుతున్నటువంటి పిల్లలకి మరి బుక్స్ కూడా పంపిణీ చేసి ఈ సేవా కార్యక్రమాలు మరి ఆనందరావు గారు పుట్టినరోజు శుభ సందర్భంగా మరి ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. మరి మా అమలాపురం శాసనసభ్యులు డేరింగ్ అండ్ డాషింగ్, అభివృద్ధి అంటే ఆనందరావు గారు, ఆనందరావు అంటే అభివృద్ధి. ఈ సందర్భంగా మరి ఆయన ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. మరి ఎన్నో పుట్టినరోజులు ఇలా మా అందరి సమక్షంలో ఆయన జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.